Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. అవును, మనము అనేకసార్లు ప్రభు నన్ను మరుచునేమో, సర్వశక్తుడు నన్ను విడుచునేమో అని దిగులు చెందుతూ ఉంటాము. ముఖ్యముగా సమస్యల గుండా, చిక్కుల గుండా మనము వెళ్తున్నప్పుడు దిగులు చెందుతూ భయపడుతూ ఉంటాము. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భము పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరువునా? వారైనా మరుచుదురు, కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. ఈ లోకంలో నా అన్నవారు నన్ను మరిచి ఉన్నారు, ఎవరు నన్ను పట్టించుకోకుండా ఉన్నారు అని ఈ సమయంలో నీవు వాటిని తలంచుచు దిగులు చెందుతున్నావేమో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అయితే మనము చేయవలసినదల్లా, ప్రభువా, నీవు నన్ను చెయ్యి విడవకుము, నేను నిన్ను విడవకుండా సహాయము చేయుము అని ప్రార్థించాలి. వాక్యము ఈ విధముగా సెలవిచ్చుచున్నది: భయపడకుము, నేను నీ దేవుడైన యెహోవాను, దిగులు పడకుము, నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను దక్షిణ హస్తము నిన్ను ఆనుకొనును అను దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమెన్. God bless you.